శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూన్ నెల మాస ఫలితాలు పరిశీలిద్దాం. ఈ తులారాశి వారికి ఈ నెలంతా అదృష్టయోగాన్నిచ్చే గ్రహం కేతు గ్రహం. మరి గత మే పద్దెనిమిది నుంచి లాభస్థానంలోకి వచ్చినటువంటి కేతు గ్రహం ఈ తులారాశి వారికి ఒక గొప్ప జ్ఞాని, మేధావి, లేదంటే ఒక మంచి గురువు లాంటి వ్యక్తి మీకు మీ యొక్క అభివృద్ధికి మీ వెనక ఉండి నడిపించడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా దైవ అనుగ్రహం కూడా మీకు ఈ సమయంలో లభిస్తుంది. మీరు చేసినటువంటి పుణ్య పూజా కార్యక్రమాలు ఇప్పుడు అనుభవంలోకి రావడం వల్ల చాలా వరకు మీలో కాన్ఫిడెన్స్ పెరిగి ఏదైనా సమర్థవంతంగా నిర్వహించే బాధ్యత, బరువు మీ మీద పెరుగుతాయి. అలాగే మీ వెనక ఉన్నటువంటి వ్యక్తి మిమ్మల్ని మంచి మార్గంలో నడిపించే ప్రయత్నం చేస్తూ అటు రాజకీయంగా అటు ఆర్థికంగా మీకు సమయానికి తగు విధంగా సహాయపడటం జరుగుతూ ఉంటుంది. అయితే దీన్ని ఆసరా తీసుకొని పంచమ స్థానంలో ఉన్నటువంటి రాహు, అయితే అది మీరు ఎక్కువగా సెలబ్రిటీ రంగంలో ఉన్న, సాఫ్ట్వేర్ రంగంలో, cinema, media, T V, finance, automobile రంగంలో ఉన్న వాళ్ళకి అనూహ్యంగా మీ యొక్క ప్రోడక్ట్కి, మీలో ఉన్నటువంటి విద్వత్తుకి, తెలివితేటలకి మంచి గుర్తింపు రావడం జరుగుతుంటుంది. అలాగే మార్కెట్లో మీ యొక్క వాల్యూ పెరగడం జరుగుతూ ఉంటుంది. అంటే దీన్ని బట్టి ఏంటంటే మీ యొక్క గుర్తింపు రావడంతో మీ ప్రొడక్ట్స్, మీ యొక్క ఆలోచనలు ఇవన్నీ కూడా చాలా మంచి ధరకి బయట వారు తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ మీరు ఒక టీవీలో ఆర్టిస్ట్ అయి ఉంటే మీ దినసరి వేతనం చాలా వరకు పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ స్పెక్యులేషను, బెట్టింగు, ఆన్లైన్ గేమ్స్కి అలవాటు పడకుండా నిజాయితీగా న్యాయంగా సంపాదించినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి ధనం యోగం ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అయితే మీకు అత్యంత ఆత్మీయులు అంటే స్నేహితులు అవ్వచ్చు, స్నేహితురాలు అవ్వచ్చు, లేదంటే ఏదైనా లవ్ అఫేర్లో ఉండొచ్చు. ఏదో విధంగా అది డిసప్పాయింట్మెంట్ అయ్యే అవకాశం ఉన్నది. అంటే లవ్ బ్రేకప్ లాంటిది జరగచ్చు. అది కామన్గా పెద్ద సీరియస్గా తీసుకోకర్లేదు. ఏది మంచో అది సమయంలో జరుగుతుంది కాబట్టి దాన్ని మీరు పాజిటివ్గా తీసుకుంటే ఇటువంటి ఎఫైర్స్ మిస్ అవ్వడం కానీ, ఇటువంటి ఆత్మీయులు కొంతగా దూరం అవ్వడం కానీ కొంత బాధ కలిగినప్పటికి కూడా వృత్తిలో మీరుండే బిజీ కారణంగా కాలగణంగా అవి గర్భంలో కలిసిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇది మీకు కొత్తగా ఈ రాహుకేతువులు మార్పు వల్ల వచ్చే మార్పు. ఇక ప్రత్యక్షంగా మరి మీకు దశమ స్థానంలో కుజగ్రహం దిగ్బలుడై ఈ నెల ఆరో తారీఖు వరకు ఉండడం జరుగుతుంది. ఈ సమయంలో మీరు వృత్తిలో చాలా కఠినంగా వ్యవహరిస్తారు. అలాగే వృత్తిలో అదనపు బాధ్యతలు, ప్రమోషన్ లాంటివి కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆరోగ్యం కొరకు ప్రయత్నం చేస్తున్నవారు మీరు ఫిజికల్ ఫిట్నెస్ కొరకు మీ ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకోవడం కానీ, లేదంటే ఏదన్నా ఈ ప్రకృతి ఆశ్రమంలో చేరడం కానీ, ఈ యోగా, మెడిటేషన్ లాంటివి చేసుకోవడం వల్ల కంపల్సరిగా మీ ఆరోగ్యాన్ని ఇంప్రూవ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. అయితే ఆరవ తారీఖు తర్వాత పదకొండవ స్థానంలోకి వచ్చే కుజుడు మిమ్మల్ని కంప్లీట్గా ఆర్థికపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడవేయడం జరుగుతుంది. అంటే ధనాధిపతి లాభస్థానం అంటే ఇక్కడ డబుల్ బెనిఫిట్ మాట. మీకు ధనస్థానానికి ఇద్దరు అధిపతులు ఉంటారు, ఒకరు కుజుడు, ఒకరు కేతువు. ఈ రెండు కూడా అగ్నితత్వ గ్రహాలై లాభస్థానంలోకి రావడం వల్ల కంప్లీట్గా అవి మీకు ఒకటికి పది రెట్లు ఫలితాన్ని ఇచ్చే ప్రయత్నం జరుగుతాయి. ఇది రాజకీయ లబ్ధి లభించే అవకాశం ఉంటుంది. మీరు ఏదన్నా ఒక రాజకీయ పదవి కోసం ప్రయత్నం చేస్తున్నా, లేదా మీ మీ యొక్క సంస్థలో, మీ యూనియన్లోనో మీ యొక్క సొసైటీలోనో ఏదైనా పదవి కోసం ఆశిస్తూ ఉంటే అది హండ్రెడ్ పర్సెంట్ లభిస్తుంది. అలాగే మీ యొక్క చర స్థిరాస్తుల యొక్క వాల్యూ పెరగడం వల్ల మార్కెట్లో మీ యొక్క విలువ పెరుగుతూ ఉంటుంది. ధనాధిపతి లాభస్థితి అవడం వల్ల కుటుంబ సభ్యుల యొక్క ఆదాయం పెరగడం వల్ల కుటుంబంపై మీ వరకు కొంత బడ్డీని తగ్గుతుంది. అంటే మిగతా వాళ్ళకు కూడా ఆదాయం ఏర్పడడం వల్ల వారి కుటుంబ అవసరాలు సరి చేసుకోవడం వల్ల మీరు కొంత ఫ్రీ అవుతారు. అలాగే సప్తమాధిపతి లాభస్థితి, సో దీనివల్ల కూడా మీకు జీవిత భాగస్వామి యొక్క ఆదాయం పెరుగుతుంది. మీరు వ్యాపారంలో ఉంటే పార్ట్నర్స్ చాలా వరకు సహకరిస్తారు. ఇవన్నీ కూడా ఆర్థిక పరంగా మీకు చాలా వరకు గతంలో ఒక వంద రూపాయలు వస్తే అది వెయ్యి రూపాయలైనా ఈ సమయంలో మనం ఆశ్చర్యపడక్కర్లేదు. ఇంచుమించుగా ఒక యాభై రోజుల పాటు జూన్ ఆరు నుంచి ఉంటుంది. దాని తర్వాత ఉన్న కేతువు కూడా మీకు కంటిన్యూ చేస్తాడు. అయితే మీ కుటుంబ సభ్యుల యొక్క ప్రవర్తన లేదా మీ భార్య లేదా భర్త యొక్క ప్రవర్తన ఒక విధమైనటువంటి మార్పు వచ్చే అవకాశం ఉంది. దాన్ని మీరు వేరే విధంగా అర్థం చేసుకునే కన్నా అసలు ఏంటో విషయం తెలుసుకుంటే మంచిది. అంటే సప్తమాధిపతి కేతుతో కలిసి ప్రయాణించడం వల్ల కొంతవరకు వైవాహిక జీవితంలో కొంత నిరాశ నిస్పృహలు ఏర్పడడం జరుగుతుంది. ఎవరో ఒకరు ఏదో ఒక కర్తవ్యం పేరుతోనో, ఏదంటే ఏదైనా పూజ కార్యక్రమం, లేదంటే స్వామయ్యప్ప ఈ భక్తి మార్గంలో వైవాహిక జీవితంలో దాంపత్య జీవితానికి దూరంగా ఉండే అవకాశం ఉంది. కొంతమంది ఏంటంటే ఈ వివాహ వ్యవస్థని కొద్దిగా దూరంగా ఉండి వారు ఒక ప్రత్యేకమైనటువంటి సన్యాస జీవితానికి కూడా వెళ్ళే సూచనలు కనబడుతుంటాయి. అది వారి వారి స్థితిని బట్టి ఉంటుంది. బట్ ఏదైనా ఈ వైవాహిక జీవితంలో శృంగార జీవితానికి కొద్దిగా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది.
మరి కొంతమందికి కొత్త వారితో పరిచయాలు కూడా ఏర్పడవచ్చు. అది వారు వారి సంస్కారం బట్టి ఉంటుంది. బట్ ఏదైనా తులారాశి కొద్దిగా అట్రాక్షన్తో కూడుకున్నది, వీళ్ళు ఎక్కువ ఆకర్షణ ఉంటుంది. ఎవరికైనా ఏ విధమైన కష్టాలున్నా, ఎటువంటి కష్టాలున్నా, బాధలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా ముందుగా వీడి దగ్గరికి వచ్చేస్తారు. వీరు సహాయం చేసినా చేయకపోయినా వీడి దగ్గరికి రావడంతోనే వారికి కొన్నంత ధైర్యం వస్తుంది, మనశ్శాంతి కలుగుతూ ఉంటుంది, వారి పని అయినట్టు భావిస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళు కూడా చేతనైన సహాయం చేస్తూ ఉంటారు. ఈ ప్రయత్నంలో ఏమవుతుందంటే మీరు ఒక విధంగా వారికి హెల్ప్ చేస్తున్నామని అనుకుంటే వారు ఇంకో విధంగా అర్థం చేసుకొని మిమ్మల్ని కొద్దిగా వారి ట్రాప్లోకి లాక్కునే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అటువంటి మాయలో కూడా ఈ సందర్భంలో పడకుండా వచ్చిన వాళ్ళని జాగ్రత్తగా గమనించి ఎంతవరకు ఉంచాలో అంతవరకు వస్తేనే మంచిది తప్ప దానికి అదనంగా ప్రవర్తిస్తే మాత్రం ఇబ్బందుల్లో పడతారు. దీని అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే సప్తమ స్థానంలో శుక్రగ్రహ సంచారం, జాతకుడు కొత్త వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే మీలో ఉన్నటువంటి ఆకర్షణ పెరుగుతుంది. కొత్త భాగస్తులు ఏర్పడడం వల్ల కొత్తగా మీ జీవితాన్ని, మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ నెలలో మనకి గురుమౌఢ్యం అన్నది ఏర్పడడం జరిగింది. ఎప్పటిదాకా జూన్ పదో తారీఖు నుంచి జూలై ఎనిమిదో తారీఖు వరకు ఈ గురుమౌఢ్యం కారణంగా మీ అందరికీ తెలుసు, శుభకార్యాలు అన్నవి ఈ సమయంలో చేయడం అన్నది అంత శ్రేయస్కరం కాదు. అంటే ముఖ్యంగా వివాహం అన్నది. అయితే ఆర్థికపరమైనటువంటి విషయాల్లో మీరు ఏదైనా కొత్తగా వ్యాపారం ప్రారంభించాలన్నా, ఏదన్నా గృహప్రవేశం చేయాలన్నా కూడా ఈ సమయంలో అది ఖచ్చితంగా వాయిదా వేసుకోవాల్సిందే. అయితే ధనకారకుడు గురువు, గురువు ధనకారకుడు, సంతానకారకుడు, విజ్ఞానకారకుడు, అంటే ధన లాభాధిపతికి కూడా ఈ గురువే కారణం అవుతూ ఉంటాడు. అందువలన ఏ రాశికి సంబంధం లేకుండా సహజంగా గురువు ధనకారకుడు అవటం వల్ల ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ప్రతి ఒక్కరికి కూడా మనీ టైట్ ఏర్పడుతూ ఉంటుంది. ఏ పని చెయ్యాలన్నా దానికి తగ్గ మనీ యొక్క లోపం కనబడుతూ ఉంటుంది. పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేయాలన్నా, ఒక శుభకార్యం చేయాలన్నా, ఒక వాహనం చేయాలన్నా, ఏదన్నా సరే మనీ లోటు అన్నది మీకు ఈ నెల రోజులు అంటే జూన్ పది నుంచి ఒక నెల రోజుల పాటు ఉండే అవకాశం ఉంది. అయితే దీనికి పరిష్కారం, పరిహారం అన్నది కూడా కంపల్సరిగా మనకి చెప్పడం జరిగింది. అదేంటంటే గురుగ్రహ అనుగ్రహం సంపాదించాలి. అంటే గురువు అందరికీ గురువు ఎలాగున్నా మన గ్రహాల రూపేణ దక్షిణామూర్తి.
ఈ దక్షిణామూర్తి ఫోటో మీ ఇంట్లో ఉంటే ఉంటుంది, లేదంటే శివుడి కన్నా పర్వాలేదు. ఈ శనగలతో తయారు చేయనటువంటి మాల ఈ దక్షిణామూర్తికి వేయడం వల్ల, మెళ్ళ వేయడం వల్ల అటు విద్యార్థులకి చదువు వస్తుంది, వ్యాపారం బాగా సాగుతుంది, మనీ రొటేషన్ పెరుగుతుంది. దీనికన్నా ఇంచుమించుగా ఆ నెలలో వచ్చే నాలుగు గురువారాలు కూడా మీ యొక్క చేత్తో ఓ పిడికెడు శనగలు తీసుకోవడం, అలాగే మూడు పిడికెడు శనగలు ఏదైనా ఒక పాత్రలో వేసి నానబెట్టాలి. కానీ మీ కుటుంబంలో నలుగురు ఉంటే నలుగురు ఆ విధంగా చేయడం వల్ల ఫలితం ఇంకా బాగా వస్తుంది. లేదంటే మీరు యజమాని అయితే ఈ మూడు పిడికలు చక్కగా నానబెట్టి గురువారం రోజు దాన్ని తాలింపు పెట్టి ఏదైనా దేవాలయంలో ప్రసాదంగా పెట్టి అది భక్తులకు పంచిపెట్టడం వల్ల మీకు ఈ ఆర్థిక సమస్యలు తొలగే అవకాశం ఉంది. అలాగే ఇంకా సులువైన రెమెడీ, ఇప్పుడు చెప్పిన రెమెడీ కన్నా పది రెట్లు ఫలితం ఇచ్చే రెమెడీ ఏంటంటే బుధవారం కానీ గురువారం కానీ, అంటే ఎక్కువ మనకి గురువు సంబంధించి కాబట్టి గురువారమే చేయవలసి ఉంటుంది. ఒక మూడు సంఖ్య వచ్చే విధంగా మూడు సోల్లో, మూడు సేర్లో, మూడు పావు కేజీలో, మూడు కేజీలో మంచి అటుకులు తీసుకోవాలి. అలాగే దానితో మూడో వంతు బెల్లాన్ని కలపడం, కొద్దిగా శనగపప్పు అంటే పుట్నాల పప్పు అంటారు, శనగపప్పు అంటారు, గుల్లపప్పు అంటారు, దాన్ని కూడా ఒక పావు కేజీ కలిపి ఇవన్నీ కూడా ఒక ప్రసాదంగా తయారు చేసి, అంటే దసరాకి పప్పు బెల్లాలు పంచినట్టు తయారు చేసి దాన్ని విఘ్నేశ్వరుడు యొక్క ఆలయంలో, వినాయకుడి యొక్క ఆలయంలో గురువారం రోజు భక్తులకి పంచిపెట్టడం వల్ల ఇమీడియట్గా మీకు ఎంత గొప్ప ఆర్థిక సమస్య ఉన్నా అది హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతుంది. ఈ రెమెడీ కొన్ని లక్షల మంది ఆచరించారు. ఎప్పటికీ కూడా ఈ రెమెడీ చేసి చూడండి. ఈ గురు మౌఢ్యంలో మీకు చాలా వరకు కుటుంబంలో సుఖశాంతులు, అలాగే ఆర్థిక పరంగా చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఇంకా వెరీ సింపుల్, ఇంకా ఫైనల్ రెమెడీ ఏంటంటే శుక్రవారం రోజు సాయంకాలం చాలా సంధ్యా సమయంలో మరి ఆంజనేయ స్వామి టెంపుల్లో ఆరు ఎరుపు రంగు గులాబీ పువ్వులు, అలాగే ఒక ఆరు సంఖ్య బూందీ లడ్డు స్వామివారికి సమర్పించడం వల్ల మీ ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇవన్నీ చేయని వారు ప్రతి గురువారం సాయిబాబా ఆలయాన్ని దర్శించడం, లేదంటే ఏదైనా గోశాల దర్శించి ఆ గోవికి సేవ చేయడం వల్ల కూడా మీకు కంపల్సరిగా గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభించి ఈ మౌఢ్యంలో ఏర్పడినటువంటి ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. స్వస్తి.